నేను తిట్టుకోలే, భగవంతుడి వల్ల నేను తిట్టుకోలే. ఎందుకో చెప్పనా, నటుడుగా నన్ను ఆయన కన్నా నేను తోపును కాబట్టి తిట్టుకోలే. మళ్ళీ క్లియర్గా చెప్తాను, నటుడుగా ఆయనే అన్నాడు కదా, ఆయన ఇచ్చాడు. ఆయన అడిగి రెండు రోజుల వరకు ఆ విషయంలో ఆయన చెప్పాలి, నేను చెప్పుకుంటే పొగిడినట్టు ఉంటుంది. రెండు రోజుల వరకుని ఫోర్ ఫైవ్ అవర్స్లో కంప్లీట్ చేసాం. అంటే వర్క్ టప్ప టప్ప టప్పట. నటుడుగా నాకు ఇది ఉంది కాబట్టి. కానీ డైరెక్టర్ స్థానానికి వచ్చిన దాకా ఆ సినిమాలో కొన్ని ఇంచుమించు పది మంది పదిహేను మంది ఆర్టిస్టులు వచ్చి ఉంటారుగా, వాళ్ళకి ఈయనలాగే ఆన్ స్క్రీన్ రావచ్చు రాకపోవచ్చు పెర్ఫార్మెన్స్. బట్ వచ్చే వరకు డైరెక్టర్ ఆయనలోంచి బయటకు వచ్చేసి డైరెక్టర్ అనేవాడు ఒక రెండు మూడు సార్లు అయినా సరే వాళ్ళకి అలాగే ఉంటుందా కొత్త వారికి. మరి కొత్త వరకు రెండు మూడు సినిమాలు తీసిన వరకు అనుభవం తక్కువ వాళ్ళకు నాకు బాధ లేదు. పైగా గుడ్డ వేయడం నేను బై డిఫాల్ట్ అత్తమాట చేసే వేషం తెలియకుండా నాకు పడిపోయింది కాబట్టి ఇంక అందులో చేసి కొలిది బెటర్మెంట్ వెళ్ళిపోతూనే ఉంటుంది.
Okay sir,
ఆయన కూడా నటుడుగా నా పెర్ఫార్మెన్స్ని దర్శకుడుగా ఆయన అప్రిషియేట్ చేశారు. అలాంటి వేషం అయితే ఇచ్చినందుకు, మంచి పెర్ఫార్మెన్స్కి స్కోప్ అని వేషం ఇచ్చినందుకు మీడియా ముందు మరొకసారి మీకు thanks చెప్తున్నానండి.
thanks.
మీరుకున్న అనుకున్న ఆన్సర్ వచ్చిందండి.
వచ్చింది సార్. డైరెక్టర్ గారికి Next director గారు సార్, ఈ మూవీ టీం అంతా ఇప్పుడు మీరు అందరూ వచ్చారు, హీరోయిన్స్ ఎందుకు రాలేదు?
Thank you sir, thank you very much.